వారు మిమ్మల్ని సమాజ మందిరంలో నుండి వెలివేయుదురు, మిమ్మల్ని చంపు ప్రతివాడు తాను దేవునికి సేవ చేయుచున్నానని అనుకొను కాలము వచ్చుచున్నది. వారు తండ్రిని నన్నును తెలుసుకొనలేదు కనుక ఇలాగో చేయుదురని యోహాను సువార్త పదహారవ అధ్యాయము రెండవ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. వారు మిమ్మను సమాజ మందిరంలో నుండి వెలివేయుదురు అని ఇక్కడ వాక్యం ద్వారా దేవుడు ముందుగానే మనతో మాట్లాడుతున్నాడు. ఈ దినములలో జరగబోయేటువంటి వాటి గురించి సమాజ మందిరములలో నుండి మిమ్మల్ని వారు వెలివేయుదురని, మిమ్మల్ని చంపు ప్రతివాడు కూడా తాను దేవునికి సేవ చేయుచున్నానని అనుకొను కాలము వచ్చుచున్నది అని వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. మనం ఈరోజు అనేకం చూస్తున్నాము. క్రైస్తవులమైన మనము, క్రీస్తుని కలిగిన మనము హింస పాలవుతున్నాము, చంపబడుతున్నాము. కానీ వారు ఏమనుకుంటారట అంటే మేము దేవునికి సేవ చేస్తున్నామని అనుకుంటారని దేవుడు ముందుగానే మనతో ఇక్కడ మాట్లాడుచున్నాడు. వారు సమాజ మందిరంలో నుండి మిమ్మల్ని వెలివేస్తారు, అదేవిధంగా మిమ్మల్ని చంపు ప్రతివాడు తాను దేవునికి సేవ చేస్తున్నానని అనుకొనుచున్న అనుకొను కాలము వచ్చుచున్నదని, అది ఆల్రెడీ వచ్చి ఉన్నది మన కళ్ళతో మనము చూస్తున్నాము. వారు తండ్రిని నన్నును తెలుసుకొనలేదు కనుక ఇలాగు చేయుదురు. వారు దేవుణ్ణి అదేవిధంగా దేవుడి యొక్క యెహోవా దేవుణ్ణి వారు తెలుసుకోలేదు కనుక ఈ విధంగా వారు చేయుచున్నారని దేవుడి యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. అవి జరుగు కాలము వచ్చినప్పుడు నేను వాటిని గూర్చి మీతో చెప్పితినని మీరు జ్ఞాపకము చేసుకున్నలాగున ఈ సంగతిలో మీతో నేను చెప్పుచున్నానని వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇలాంటి కాలము వస్తుంది అని నేను మీకు ముందుగానే చెప్తున్నాను. ఈ కాలం మీరు వచ్చినప్పుడు మీరు నన్ను జ్ఞాపకము చేసుకొనులాగున ఈ సంగతిలో నేను మీతో చెప్పుతున్నానని దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. అంటే మనకి ఈరోజు జరుగుతున్నటువంటి ప్రతి సన్నివేశము, ప్రతి సంఘటన కూడా దేవుడు మనకు ముందుగానే చెప్పి ఉన్నారు. అయితే ఇలాంటివి మీకు ఎప్పుడైతే సంభవిస్తావో అప్పుడు నన్ను జ్ఞాపకము మీరు చేసుకుంటారని నేను ఈ సంగతులు మీకు చెప్తానంటున్నాడు. కనుక దేవుని యొక్క వాగ్దానం యొక్క నెరవేర్పు అనేది ఈ లోకంలో జరుగుతుంది. కనుక క్రైస్తవులుగా క్రీస్తుని కలిగినటువంటి మనము దే దేనికి కూడా భయపడనవసరము లేదు. ఎందుకంటే మనల్ని చంపు కాలం వస్తుందని చెప్తున్నాడు దేవుడు. సమాజ మందిరంలో నుండి మిమ్మల్ని వెలివేస్తారని కూడా దేవుడు ముందే చెప్పి ఉన్నాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడును నెరవేర్చువాడు అంటున్నాడు. వాగ్దానం అనేది ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది. కనుక వాక్యమందు విశ్వాసం ఉంచి దేవుని యందు నిలిచి ఉండి ఈ లోకంలో మనము జీవిద్దాము. ఆ విధంగా జీవించుటకు దేవుడు మనకు కావలసిన జ్ఞానమును, బుద్ధిని, తెలివిని, వివేచనను మనకు అనుగ్రహించును గాక. దేవుణ్ణి ప్రేమించేటువంటి బిడ్డలంగా ఈ లోకంలో జీవిద్దాము. దేవుడి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలింప చేయునుగాక. ఆమేన్.